అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది హార్సిలిహిల్స్ లో జూ పార్క్ అండి. చూడండి, ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి పర్సన్కి వచ్చి ట్వంటీ రూపీస్ అంట. ఇది వచ్చి ఆస్ట్రిచ్.
ఏం లేవు పెద్దది.
ఆస్ట్రిచ్ దొరికితే తినేసేలా ఉంది ఇది.
ఇది పిల్ల.
చిన్న పిల్ల.
మా అన్ని దగ్గరకు వస్తుంది. ఇది
ఫుల్ ఆకలి మీద ఉన్నాయి ఇవి. మార్నింగ్ మార్నింగే కదా, ఎవరు పెట్టి ఏం పెట్టినట్లేరు జూలో. ఫుల్ ఆకలి వస్తున్నాయి బాబు. కుందేళ్ళు చూడండి, ఏం పెడితే తినేస్తుంది.
ఆడొక్కటే ఆడొక్కటే ఉంది చూడు, ఆడొక్కటే ఉంది.
చిప్స్ అవి ఏం పెట్టకూడదు, వాళ్ళకి ఏం చెప్తాం మనం. ఎంత బాగున్నాయి బుజ్జి బుజ్జి ఎలకలు.
టచ్ చేద్దాం.
వద్దుమా. హాయ్ నాన్న చూడు, చిన్న ఎలకలు ఉన్నాయి.
ఆకుతో.
వచ్చి పావురాలు, పిజియన్స్, టాటాయిస్, చిన్నది పెద్దది. పాపం అన్నీ ఆకలి మీద ఉన్నాయి పాపం. హాయ్ హాయ్ చెప్పండి.
ఆ వెళ్ళిపోయినా చూడు, ఏం పెట్టలేదు.
పాపం
ఇది అత్త చేసింది దా.
ఏం తేలేదు మేము. మీరు ఏం తింటారు?
నువ్వే వేసింది. అటు వేయకూడదు, దాని దెబ్బ తగులుతుంది, వదిలే.
మాట్లాడదాంతో. హాయ్ జింక,
డాడీ.
హాయ్ హాయ్ చెప్తుంది.
దాని ఏమన్నా
please subscribe చేసుకోమని చెప్పవా జింక గారు? దీనికి చూడండి, ఈ జింక పిల్లలకు చూడండి, ఒక డాట్ కూడా లేదు, వెరైటీగా ఉంది. ఈ జింకేనా ఇంతకు? జంతువులన్నీ అయిపోయినాయండి జూ పార్క్లో. నెక్స్ట్ ఇంకా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని చూడండి. ఇంకా ఊ నాన్న, అది కొంచెం క్రాస్ ఉంది. Dhruvan ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఊ నాన్న.
పట్టుకో. కొంచెంసేపు నేను.
ఎట్లా కట్ట తిప్పచ్చు కదా.